చాలా చాలా బాగుంది. ఆ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీ అని కాదు, కంటెంట్ తో వస్తాడు వస్తాడు ఇట్టు కొడతాడు వెళ్తాడు, వస్తాడు ఇట్టు కొడతాడు వెళ్తాడు, రిపీట్ అనమాట.
ఏంటి అంటే దేని అంటే
స్టోరీ చాలా బాగుంది, ఫ్రెష్ కంటెంట్. సో చాలా బాగా కనెక్ట్ అవుతారు అనమాట ప్రతి ఒక్క ఆడియన్స్. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అందరు థియేటర్కి వెళ్ళి చూడండి. దీపావళికి అయితే ఇప్పుడు దాకా చూసిన సినిమాల్లో ఇది బ్లాక్ బాస్టర్ నాకైతే.
అంటే కామెడీ కోసమా?
ఆ సాంగ్స్ కానీ కామెడీతో పాటు ఒక ఎమోషనల్ స్టోరీని రిలేషన్ గురించి చూపించడం కానీ అన్ని బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. మెయిన్ అసలు హీరో గారు చాలా బాగా చేశారు. సో తనకైతే బ్లాక్ బాస్టర్ అనమాట. సో ఇప్పుడు చాలా బాగుంది. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. సో అలాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడం గ్రేట్ అనమాట. సో ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. తమిళ సినిమా మలయాళం సినిమా కాకుండా Telugu cinema అలాగే అనిపిస్తుంది. సో అందరికి కనెక్ట్ అయితే అందరు థియేటర్కి వెళ్ళి చూడండి, ఒక మంచి సినిమా డ్యూడ్.
బాగుంది. యూత్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండి. ఇంతకుముందు తెలుసు కదా సినిమాలో ఇద్దరు హీరోయిన్లు అంటే ఇలా కూడా ఉన్నారు. కాకపోతే కొంచెం ఆ ట్రయాంగిల్ ఈ టైప్ లో పోతుంది. కానీ హీరోయిన్ అటు ఇటు రాధిక టైప్ లో జంప్ అవుతుంది. మన లాస్ట్ లో ఇంకెవరిని తీసుకొచ్చి పరిచయం చేయొచ్చు. రామ్ చూసి ఎవతరా ఇది ఎవతరా ఇది అంటున్నారు జనాలు. మరి సో ఏమన్నా ఉందంట, పర్వాలేదు. ఎంటర్టైన్మెంట్ యూత్ అండ్ ఫ్యామిలీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే కొంచెం ఎమోషన్ ఉంది, లవ్ ఉన్నది. సో మనోడి యాక్టింగ్ అయితే చాలా ఈజీగా అంటే ఫ్రీగా చేయగలుగుతారు, హ్యాపీగా చేస్తారు. మస్తు అంటే ఎటువంటి హైప్ అవసరం లేదు. తాను చేసే యాక్టింగ్ వల్ల సినిమాకి హైప్ వచ్చేస్తుంది. అంత బాగా అనిపించింది. బీజిఎం బాగుంది, పాటలు బాగుంది, చాలా బాగా అనిపించేస్తుంది. అలాగే మదర్ క్యారెక్టర్ కానీ శరత్ కుమార్ క్యారెక్టర్ కానీ కొంచెం డిఫరెంట్ యాంగిల్ వాళ్ళు ప్రాంకులు చేసుకుంటే కూడా అసలు ఒక రకమైన భయాన్ని కల్పిస్తాడు ఆయన కూడా. చాలా బాగా అనిపించేస్తుంది. చూడొచ్చు ఫ్యామిలీ. దసరా దీపావళికి అయితే మంచి ఫ్యామిలీ అండ్ యూత్ ఎంటర్టైన్మెంట్ అని ఖచ్చితంగా డూడు చెప్పగలుగుతాం. ఫ్యామిలీకి కొంచెం కనెక్ట్ అవ్వచ్చు. యూత్ ఒక టైప్ లో చూస్తే ఫ్యామిలీది యూత్ కు కనెక్ట్ అవ్వచ్చు, కానీ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే చూడగలుగుతారు ఖచ్చితంగా. పర్వాలేదు, చూడొచ్చు, చాలా బాగా అనిపించేస్తుంది. గత సినిమాల కంటే కూడా కొంచెం అన్ని కలిపి ఉన్నాయి ఇలా యూత్ అండ్ ఫ్యామిలీకి చూడొచ్చు. డూడ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటది, నచ్చుతుంది, హ్యాపీగా చూడొచ్చు. దీపావళికి చూడొచ్చు భయ్యా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ లాగా చూడొచ్చు, పర్వాలేదు, మంచిగా బాగున్నాయినా, బాగానే ఉన్నాయి, చూడొచ్చు. పాటలు బాగున్నాయి, ఫైట్లు కూడా, ఫైట్లు కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. మనోడు ఈ యాంగిల్ ఏదో ఉన్నది, మరి అన్న పార్ట్ 2 పెట్టే ఆప్షన్ ఏమో తెలియట్లేదు. అందరు నాకు తెలిసి ఫ్యాన్స్ అయితే ఏం ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదో లింక్ పెడతాడు మరి ఇట్లా అంటున్నాడు, అది రైట్ అంటున్నా, డూడ్ మామ అంటున్నా, ఏమో డూడ్స్ అయితే నచ్చుతుంది. ఫ్యామిలీ కొంచెం ఎమోషన్ ఉన్నది, బాగా అనిపించేస్తుంది, చూడొచ్చు, చూడగలుగుతారు ఖచ్చితంగా. దీపావళికి అయితే హ్యాపీగానే ఉంటది, చూడొచ్చు, బాగుంది. డూడ్ హిట్ కొట్టిండు భయ్యా.
Dude చాలా బాగుంది. Pradeep ranganathan యాక్షన్ తిరగేసేస్తున్నాడు, మామూలుగా లేదు. And story concept, love story కాకపోతే కొంచెం మన ఆర్యా 2 చూసిన ఫీలింగ్ వచ్చింది.
ఆర్యా 2 రీమేక్ అనుకోవచ్చా?
ఆర్యా 2 రీమేక్ అని కాదు, ఎక్స్టెండెడ్ వర్షన్.
ఎక్స్టెండెడ్
అక్కడ ఉన్నదానికి కొంచెం తమిళ స్టైల్లో అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా రాసుకున్న కథ అని చెప్పొచ్చు. అండ్ శరత్ కుమార్ గారి క్యారెక్టర్ లాస్ట్ లో కొంచెం క్రింజ్ అనిపించింది పిల్లడిగా, తర్వాత దాన్ని రివీల్ చేసిన తర్వాత ఓకే అయితే ఓకే పర్లేదు అనిపించింది. అండ్ Mamitha baiju ఆమె కూడా ప్రేమల తర్వాత మంచి హిట్ పడింది. సినిమా చాలా బాగుంది. పెర్ఫార్మెన్సెస్ కానీ, డైలాగ్స్ కానీ, సాంగ్స్, మ్యూజిక్, ఎవ్రీథింగ్ యాక్సెప్ట్ చేయడం ఎంతవరకు కరెక్టే ఉంది. ప్రెసెంట్ జరుగుతున్నదే కదా. ఇప్పుడు మనకి ఆర్యా 2 కూడా అదే పాయింట్ కదా, సేమ్ పాయింట్ ప్లాట్ అదే, కాకపోతే సేమ్ డిఫరెన్స్ ఏం లేదు పెద్ద చెప్పుకోవడానికి కూడా. సో అప్పుడే తీసినప్పుడు ఇప్పుడు జనరేషన్ తప్పే ఉంది. 10 ఏళ్ల క్రితం వచ్చిన 15 ఏళ్ల క్రితం వచ్చిన సినిమాకే యాక్సెప్ట్ చేసినప్పుడు ఇప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయడం తప్పే ఉంది. కాకపోతే కొంచెం ఇంకొంచెం బోల్డ్ కంటెంట్ లాగా వెళ్ళారు అంతే.
ప్రెసెంట్ ఉన్నదానికి పిల్లడు పుట్టడం, ఎక్స్టెండెడ్ వెళ్ళడం అనేది కొంచెం అది వేరే వాడి పెళ్ళడం అనేది చూపించడం అనేది కొంచెం ఓకే, ఇప్పుడు జనరేషన్ తగినట్టుగా వెళ్ళారు. మిగతాదంతా గుడ్ సినిమా. ఈ పండుగ నాకంటే ఈ వీక్ లో వచ్చిన సినిమాల్లో తెలుసు కదా, అండ్ ఇది రెండు బాగుంది, రెండు సినిమాలు మంచి సినిమా.
ఫస్ట్ హాఫ్ వచ్చేసి ఇరగదీశాడు ప్రదీప్ రంగనాథ్, యాక్టింగ్ చాలా బాగుంది, చాలా బాగా చేశాడు, ఎమోషనల్ గా టచ్ బాగుంది, కామెడీ బాగా చేశాడు, మంచి రోల్ మంచి చాలా బాగా రాసుకున్నారు. బట్ ఎప్పుడైతే ఫస్ట్ హాఫ్ దారిందో ఫస్ట్ హాఫ్ ఫెంటాస్టిక్ గా ఉంది, అదిరిపోయింది. కానీ సెకండ్ హాఫ్ ఎప్పుడైతే ఆ పాయింట్ తీసుకున్నారో అసలు అది అలా మూవ్ అవుతూ ఉన్నది. కానీ లాస్ట్ కు క్లైమాక్స్ వరకు వచ్చేసరికి సంతృప్తి లే భయ్యా. అంటే ఇంకేదో మిస్సింగ్, హీరోకి ఏదో లాస్ అయిపోయిందనే కోణంలోనే ఆలోచించుకుంటూ ఉన్నా. బట్ హీరో అనేది, హీరో క్యారెక్టరేషన్ అనేది మనం ఎప్పుడు హైలోనే చూసుకుంటాం, కానీ హీరో లాస్ట్ వరకు హైలోనే ఉన్నాడు. బట్ హీరో జీవితం అనేది లాస్ట్ కి ఎంజీ అయిపోయింది. అసలు ఒక సాటిస్ఫై లేదు లాస్ట్ లో, క్లైమాక్స్ సాటిస్ఫై లేదు. సినిమా అంతా బాగానే ఉంది, బట్ సాటిస్ఫై అయితే హీరో విషయంలో నేను అవ్వలేకపోయా. ఇప్పటికి కూడా అదే మైండ్ లో ఉంది, అరే హీరోకి అన్యాయం జరిగింది కదా అనే ఉంది. లాస్ట్ లో కూడా ఏదో ఒకటి క్లైమాక్స్ అలా పెట్టారు, కానీ అది కూడా సాటిస్ఫై అనిపించలేదు. సినిమా అంతా బాగుంది, అంటే తీసుకున్న పాయింట్ ఓకే, కథ ఓకే, క్లైమాక్స్ ఓకే, అన్ని ఓకే. బట్ హీరో మాత్రం హీరో వెనకబడ్డాడు, చాలా వెనకబడ్డాడు. ఎందుకంటే ఆయన చేసిన త్యాగానికి అసలు గుర్తింపు అనేది లేదు సినిమాలో. ఉంది, ఆయన ఒక పాయింట్ తీసుకున్నాడు, చేశాడు, బట్ అది సాటిస్ఫై అనిపించలేదు. అంటే చూసే ఎవరికైనా కానీ అరే హీరో ఇన్ని చేశాడు కదా, హీరోయిన్ ఏం చేసింది అనే పాయింట్ మీదే వస్తుంది. అన్ని బాగున్నాయి కానీ హీరో క్యారెక్టరైజేషన్ బాగుంది, క్లైమాక్స్ చేశాడు, రఫ్ ఆడించాడు. స్క్రీన్ మొత్తం ఒకడే ప్రదీప్ రంగనాథ్ ఒక్కడే ఉన్నాడు స్క్రీన్ మీద. బట్ హీరోగా ఎలివేషన్స్ అన్ని పడ్డాయి. బట్ లాస్ట్ లో మాత్రం క్లైమాక్స్ లో అరే హీరోయిన్ కి హీరోకి అసలు కావాల్సిందే హీరోయిన్ కదా, తనే లేదా అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది బ్రో, లిటరలీ కలిగింది. ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ కావాల్సింది హీరో హీరోయిన్ కలిస్తేనే ఒక సాటిస్ఫై అనిపిస్తుంది, కానీ అది కలవలేదు. బట్ తను చూపించిన పాయింట్ బాగుంది సార్. బట్ క్లైమాక్స్ మాత్రం నాకు డిసప్పాయింట్ అనిపించింది హీరో విషయంలో. ఇంకో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాల్సింది, బట్ క్లైమాక్స్ కొంచెం అనే వెళ్తాం. ఒకవేళ నువ్వు హీరోయిన్కి ఇంకో హీరో అనుకున్నప్పుడు తనను సైడ్ హీరోనన్నా వేరే పెట్టాల్సింది. ఆయన జోకర్ లాగా ఉన్నాడు, ఆ జోకర్ని కాకుండా ఇంకో మంచి హీరోను, సైడ్ హీరోను చాలా మంది ఉన్నారు, తీసుకోవాల్సింది వేరే పాత్ర అయినా. సో అది కూడా కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. మిగతా వాళ్ళందరూ చాలా బాగా చేశారు. మ్యూజిక్ అయితే అద్దరిపోయింది భయ్య, ప్రతి సాంగ్ లేపాడు, బీజిఎం హైలైట్, ఇలా ఇలా రఫ్ పాడించాడు స్క్రీన్ మీద, చాలా బాగుంది. బట్ ఒక క్లైమాక్స్ మాత్రం సాటిస్ఫై అనిపించలేదు హీరో విషయంలో, అంతే బ్రో. మిగతా అంతా ఓకే, పాయింట్ కూడా బాగుంది, అన్ని పాయింట్లు చాలా బాగా అనిపించాయి. ఫస్ట్ హాఫ్ అయితే రఫ్ ఆడించాడు, కామెడీ కూడా బాగుంది, తప్పకుండా చూడొచ్చు. బట్ హీరో మాత్రం డిసప్పాయింట్ చేశాడు, అంటే క్యారెక్టర్ లో ఆయనకు సాటిస్ఫై చేయలేకపోయాడని అదొక మాత్రం చెప్పగలను బ్రో, అంతే.
యాక్చువల్ గా మన ప్రభాస్ అన్న కట్అవుట్ చూస్తే సినిమాది రాకుండా హిట్. ఇప్పుడు మన డ్యూడ్ సినిమా ఏంటంటే ఆ సినిమాకి కట్అవుట్ మార్కెటింగ్ అక్కర్ లేకుండా అలాగా అలా మన మండే సూర్యుడు, మన ఎవరు శరత్ కుమార్ గారు, మండే సూర్యుడు అంటే ఏంటి, ఆయన వెలుగు ప్లస్ మూన్ ఎట్ హార్ట్. ఇంకా దీంట్లో ఒక ఎమోషన్ ఏంటంటే సింపుల్ గా చెప్పాలంటే this is ulti female movie and this dude showers motherly affection like anything. Every person has to go. Cinema అయితే అల్టిమేట్. దీంట్లో ఏమన్నా ఈ స్టోరీ చూసి రియలిస్టిక్ గా అవ్వకపోవచ్చు కానీ అలాంటివి, but the way it is entwined, every minute detailing, ఒక మదర్లీ ఫాదర్లీ వాళ్ళ లైఫ్, ఒక పిల్లాడు ఎఫెక్షన్ ఏంటంటే ఎక్సలెంట్.
అన్నా గుంపులుగా వస్తా అంటారు గ్రూపిజం, ఒక్కడే వచ్చారా Pradeep ranganathan.
ఈ అమ్మ సినిమా అంటే ఇదన్న. నేను చాలా వరకు సినిమాలు చూసినా, ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న సినిమా. డైరెక్టర్ గారు మీరు హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే మనం చాలా సినిమాలు చూసాం, ఒక ఎంటర్టైన్మెంట్ కి రొమాన్స్ కి అంటే ఏదో నరుకుటాలు కొరుకుటాలు ఉంటది, కానీ ఈ సినిమాలో ఫ్యామిలీ ఆడియన్స్ చాలా నచ్చుతుంది అన్న. మంచి ఎమోషనల్ ఉన్న సినిమా. ఒక అబ్బాయి లవ్ చేసుకునే ఒక అమ్మాయిని ఆమె పెళ్ళైన పిల్లలు పుట్టినా కూడా అతను అలానే ప్రేమిస్తాడు. ఒక మంచి లవ్ ఉన్న స్టోరీ. సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంది, ఎమోషనల్ ఉంది, అండ్ సాంగ్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది. మెయిన్ గా నాకు బ్రో సినిమా చూడు బ్రో, మన నిజ జీవితంలో అంటే యూత్ ప్రేమించి అని చిన్న చిన్న లంగనాటకాలు ఆడతారు కదా, అలాంటి మీద సినిమా తీసిన సినిమా, మన నిజ జీవితంలో జరిగే సినిమా. అండ్ మొన్న ఒక మేడం అన్నది, ఆ మేడం గురించి ఆ రిపోర్టర్ నాకు తెలుసు, ఎవరు ఆ ముఖం కూడా నాకు తెలుసు అని మొన్న అన్నది, నీకు కట్అవుట్ లేదు కదా సినిమా హిట్ అంటే, అక్క కట్అవుట్ కాదు కంటెంట్ ఇంపార్టెంట్ అక్క, పర్సనాలిటీ కాదు పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్. చూడు సినిమా కొంచెం చూడు, కట్అవుట్ అన్న సినిమా మస్తుందన్న. ఆమె కోసం వచ్చాను. ఆమె మొన్న చెప్పింది అన్నకి ఏమన్నది, నీకు కట్అవుట్ లేదుగా పర్సనాలిటీ లేదుగా, పర్సనాలిటీ కట్అవుట్ కాదు, కంటెంట్ ఇంపార్టెంట్, పర్ఫార్మెన్స్ ఇంపార్టెంట్. 100 కోట్ల సినిమా పెట్టి తీయడం కాదు, ఒక్కసారి సినిమా చూడు ఎట్లా అర్థమవుతుంది. చాలా చాలా మంచి మెసేజ్ అన్న. చిన్నలు పెద్దలు పిల్లలు పెళ్ళి వచ్చి సినిమా చూడండి, ఒక మంచి మెసేజ్ తో. ఇంకా మన ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం చాలా బాగా కనెక్ట్ అవుతుంది ఆ సినిమా. ఆ రికార్డులన్నీ అన్న ఈ మధ్యలో వచ్చిన సినిమాలన్నీ తుస్సు, ఈ డ్యూడ్ సినిమా హిట్ అన్న అంతే అన్న. నాకైతే కంటెంట్ మంచిగా అన్న. ఓజీ అంటే ఓజీ వేరు సినిమా వేరేనా. ఓజీ అది కమర్షియల్, ఇదన్నా ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా నచ్చుతుంది. మెయిన్ గా ఈ సినిమాలో కంటెంట్ ఉందన్న, నాకే చాలా బాగా నచ్చింది. డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. నేను ఈ మధ్యలో చాలా సినిమాలు చూసినా, కానీ నేను డబ్బులు పెట్టిన దానికి న్యాయం జరిగిందిరా. ఫస్ట్ టైం అయినా అసలు ఒక మంచి సినిమా తీసుకొని షర్ట్ ఇప్పి పోతున్నా, షర్ట్ ఇప్పి పోతున్నా. సినిమాలో హీరో షర్ట్.
కొత్తగా ఆలోచించారు కానీ చాలా బాగా తీశారు సినిమా. ఆ లవ్ టుడే డ్రాగన్ కి చెప్పొచ్చు, దానికన్నా మించి దివాళీకి అదే బ్లాక్ బస్టర్ అవ్వచ్చు, చెప్పలేదు. రొమాన్స్ అన్నట్టు ఏం లేదు, మొత్తం స్టోరీ మీద రన్ అవుతూ ఉంటుంది అంత సినిమా. Mamitha baiju మీద మెయిన్ ఫోకస్ ఉంటుంది స్టోరీ అంతా.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.